హాయ్ ఫ్రెండ్స్, లాయర్ లేకపోతే న్యాయం లేదు, డాక్టర్ లేకపోతే వైద్యం లేదు, పోలీస్ లేకపోతే రక్షణ లేదు. కానీ ఈ బురద బట్టల రైతు లేకపోతే దేశానికి బువ్వే లేదు.
ప్రియమైన మిత్రులారా, అందరికీ నమస్కారం. మనం గతంలో రైతు గురించి 2-3 వీడియోలు కూడా చేశాము. రైతులను దళారులు ఇబ్బంది పెడుతున్న పరిస్థితులను కూడా వివరించాము. కానీ ఈ రోజు ఇంకొక కొత్త కోణంతో మీ అందరినీ ఆలోచింప చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో. వాస్తవంగా రైతు గురించి మనం ఇంతకుముందు చేసిన దఫాదఫాలుగా చేసిన వీడియో గురించి ఈ పోస్ట్ చూడండి. మనం ఇంతకుముందు వీడియో కూడా చేశాము. ఒకనొక సందర్భంలో ఎలక్ట్రానిక్ కాంటా రిమోట్ కంట్రోల్ తో ఏ విధంగా తూకాన్ని మార్చి రైతుల్ని మోసం చేస్తున్నారో చూపించాం. అదేవిధంగా రెండవ వీడియోలో రైతులు, రైతు కుటుంబం పడుతున్న అక్రందన బాధ ఏ విధంగా ఉందో చూడండి. కౌలు భూమిలో పంట పండించిన రైతుకి శోభ ఎలా మిగిలిందో చూడండి. ఏ విధంగా అంటే తరుగు తీయడానికి ఒక్కొక్క బస్తాకి 7.5 కిలోలు తీస్తుంటే రైతు అసలు ఆయన ఆవేదన చూస్తుంటే నా మనసు చలించిపోయినది.
7 కిలోలు అయితే పనికొస్తాయి, 8 కిలోలు అయితే పనికొస్తాయి.
కానీ ఈ రోజు ఒక సోదరి, ఒక అమ్మాయి, చదువుకున్న అమ్మాయి ఉండి కూడా రైతు కూతుర్ని అని అనిపించుకునే ఒక మంచి ఎంత గుణవంతురాలు చూడండి.
ఏం బాగుపడతాం ఇక? మేము మందు తాగి తాగకపోతే ఏమున్నది సార్?
ఒక అమ్మాయి, చదువుకున్న అమ్మాయి ఆమె హావభావాలను పంట పొలాలలో తిరుగుతూ ఒక రైతు బిడ్డగా, ఒక రైతు కూతురిగా ఏ విధంగా వాయిస్ ఇచ్చిందో చూడండి.
అదే ఇక ఉన్నది మాకు. 8 కిలోలు అయితేనేమో మీకు మంచిగా పనికి వస్తాయి, 7 కిలోల నర ఒక కింటకు పనిచేస్తే రైతు ఏం బాగుపడతాడు?
ఇలాంటి వాయిస్ ఇచ్చిన తర్వాత మనమందరం చదువుకున్నాం కదా, మనము కూడా రైతు విషయంలో రైతులకి న్యాయం జరిగే విధంగా ఎందుకు మాట్లాడలేకపోతున్నాము, లేదా మన వంతుగా వారికి ఏ విధమైన సహాయం సహకారం అందించగలమో కూడా ఎందుకు చేయలేకపోతున్నాము?
7 కిలోలు 8 కిలోలు కింటా కంటికి మేము ఏమి ఇస్తాం? మేము ఏం బాగుపడతాం? మేము కావాలన్నా బతకాలనా? నా 650 25 బస్తాలకు 13 క్వింటాలు పోతాను. 13 క్వింటాలు అని అంటే నేను రైతు కావాలన్నా బతకాలన్నా?
హాయ్ ఫ్రెండ్స్, లాయర్ లేకపోతే న్యాయం లేదు, డాక్టర్ లేకపోతే వైద్యం లేదు, పోలీస్ లేకపోతే రక్షణ లేదు.
మందు తాగి తాగకపోతే ఏముంది సార్ మాకు?
కానీ ఈ బురద బట్టల రైతు లేకపోతే దేశానికి బువ్వే లేదు.
ప్రతి ఊరిలో చదువుకున్న వాళ్ళు ఉంటారు. అటువంటి వారు కూడా ఆలోచించాలి. కనీసం రైతులు కాటా వేసేటప్పుడు కానీ, రైతుల సమస్యలు ఉన్నప్పుడు మనకు అవకాశం లేకున్నా కూడా అవకాశం కల్పించుకొని రైతుల తరఫున మనం మాట్లాడగలిగినట్టయితే 100కి 100% కాకుండా కొద్ది గొప్ప మనము సహకరించినట్టు అవుతుంది. ఇప్పుడు చూడండి, ఒక సోదరి, నిజంగా అమ్మాయి హ్యాండ్సప్, ఆమె ఎంత చదువుకున్నదో ఏమో కానీ గుణవంతురాలు. ఆమె మాటలు, అసలు ఆమె హావభావాలను చూసిన తర్వాత నేను కూడా యూట్యూబ్ లో, నా యూట్యూబ్ ద్వారా అందరికీ మీకందరికీ జాగరూకత చేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో. నిజంగా ఇటువంటి అమ్మాయి కూడా భావ వ్యక్తీకరణ ద్వారా రైతు గురించి ఎలా చెప్పిందో చూడండి. అంటే ఒక రైతు పంట పండించాలంటే చూడండి, కవితల రూపంలో కూడా మీరు చూశారు కదా, అందరూ రైతే రాజు రైతే రాజు అంటారు. కానీ ఒక సోదరి, కవిత అనే ఒక సోదరి ఒక రచన ద్వారా మనకి పంపించారు. చూడండి ఈ కవిత. రైతే రాజన్నారు, రైతు లేనిదే రాజ్యం లేదన్నారు, రైతే దేశానికి వెన్నెముక అన్నారు, రైతే అన్నదాత అన్నారు, దేశ ప్రగతికి మూలం రైతన్నారు, జై కిసాన్ అన్నారు. కానీ ఏమున్నది లాభం? ప్రస్తుతం రైతు పరిస్థితి మరీ దారుణం. ప్రకృతి ప్రకోపానికి విలవిలలాడుతూ, కరువు కాటకాల కొరల్లో చిక్కుకొని, అధికారుల నిర్లక్ష్యానికి గురవుతూ, అధిక వడ్డీ రేట్లతో సతమతమవుతూ, కల్తీ పురుగు మందులు, నకిలీ విత్తనాలతో పంట నష్టాన్ని పొందుతున్న అన్నదాతకి ఆకలి మిగిలింది, ఆత్మహత్య శరణ్యమైంది. చూడండి, ఒక రైతు గురించి సవిత అనే సోదరి ఏ విధంగా ఆమె మనసులోని హావభావాలను తెలియజేశారు. ఇక్కడ రెండు రకాల సోదరుల గురించి ఈరోజు మనం మీకు అందరికీ చూపించాను. కాబట్టి దయచేసి రైతుల గురించి ఆలోచించాల్సిన ఆవశ్యకత అందరి మీద ఉన్నది. ఎందుకంటే దేశానికి వెన్నెముక జవాన్ ఎట్లనో, అదే విధంగా మూడు సరుకు అంటే పొద్దున్నే లేచి నాగలి భుజాన వేసుకొని పొలాలకు వెళ్ళి పంట పండించడానికి అహర్నిశలు కష్టపడి చివరికి పంట చేతికి వచ్చిన తర్వాత దళారుల చేతిలో ఎలా మోసపోతున్నారో చూడండి. ఈ కవితలు కూడా మీకు చూపిస్తున్నాను. దయచేసి ఇవన్నీ మీరు ఆలోచించినట్లయితే నిజంగానే మనం కూడా మనవంతు కర్తవ్యంగా మానవత్వంతో ఇలాంటి వీడియోలను షేర్ చేసి నలుగురికి చైతన్యపరిచి ప్రభుత్వాన్ని కూడా మన ప్రశ్న మనం డైరెక్ట్గా ప్రశ్నించకపోయినా ఇటువంటి మాధ్యమాల ద్వారా మన యొక్క హావభావాలను రైతులకు, రైతు కుటుంబాల వారికి ఉపయోగపడే విధంగా మనం అందరం స్పందించాల్సిన సమయం ఆసన్నమైనది మిత్రులారా. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకునే మీ POWER KOTESWARA RAO. అందరికీ నమస్తే, జై హింద్.